హాయ్ అండి, అందరికీ నమస్తే. రోజు మనం మెడిసిన్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం కదా, రోజు ఒక ఫార్ములా గురించి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే ఫార్ములా వచ్చి సిటికోలిన్, సిఐటిఐ సిఓఎల్ఐఎన్ఈ. ఇది వచ్చేసి ఎక్కువ మందికి తెలియదండి. సిటికోలిన్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ అంటారు. ఇది ఏంటంటే ఎక్కువ శాతం స్ట్రోక్స్లో కానీ, ఇంజురీస్, హెడ్ ఇంజురీస్లో కానీ, లేకపోతే అల్జీమర్స్, మతిమరుపు డిసీజ్ అంటారు కదా, అది మతిమరుపు డిసీజ్ అనేది ఎక్కువైతే అల్జీమర్స్ కిందకి వస్తుంది. ఆ డిసీజ్లో కానీ రాస్తూ ఉంటారు, డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో ఈ ఫార్ములా వాళ్ళ వాడే ట్యాబ్లెట్స్ వాడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని ప్రధానమంత్రి జనౌషధిలో డ్రగ్ కోడ్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ అండి, ఎయిట్ ఫోర్ జీరో ఎనిమిది నాలుగు సున్నా ప్రధానమంత్రి డ్రగ్ కోడ్ వచ్చేసి నేను చూపిస్తాను మీకు మళ్ళీ. దీని ఎంఆర్పి వచ్చేసి టూ ట్వంటీ వన్ రూపీస్ అండి పర్ స్ట్రిప్. ఒక స్ట్రిప్లో పది ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఒక స్ట్రిప్కి మీకు two twenty one rupees charge పడుతుంది. ఓకే, ఒకసారి మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి, సిటికోలిన్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ మీకు పిఎంబిఐ డ్రగ్ కోడ్ వచ్చేసి ఎయిట్ ఫార్టీ.